Rohit Sharma నుంచి తాను ఎన్నో విషయాలు నేర్చుకున్నానని టీమిండియా కొత్త వన్డే కెప్టెన్ Shubman Gill తెలిపాడు. రోహిత్ భయ్య తనకు స్ఫూర్తిదాయకమని పేర్కొన్నాడు. టీమిండియాకు రెండు ఐసీసీ టైటిల్ అందించిన సారథి రోహిత్ శర్మ గత ఏడాది టీ ట్వంటీ ప్రపంచ కప్ లో టీమిండియాను ఛాంపియన్ గా నిలిపాడు. ఈ ఏడాది ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని టీమిండియాకు అందించాడు. ఇప్పటికే అంతర్జాతీయ టీ ట్వంటీలకు వీడ్కోలు పలికిన హిట్ మ్యాన్ ఇటీవల టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించగా టెస్టు సారథిగా గిల్ అతడి స్థానాన్ని భర్తీ చేశాడు. అయితే వన్డేల్లో కొనసాగుతానని రోహిత్ శర్మ చెప్పినా బీసీసీఐ ఇటీవల అతన్ని కెప్టెన్సీ నుంచి తప్పించింది. రోహిత్ స్థానంలో వన్డే కెప్టెన్ గా Shubman Gill ను నియమించింది. ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్ సందర్భంగా అతడి శకం మొదలు కానుంది. ఇక ప్రస్తుతం స్వదేశంలో వెస్టిండీస్ తో టెస్టు సిరీస్ లో బిజీ బిజీగా ఉన్న Shubman Gill గురువారం మీడియాతో మాట్లాడాడు. ఈ సందర్భంగా వన్డే సారథిగా రోహిత్ శర్మ స్థానాన్ని భర్తీ చేయడం గురించి స్పందిస్తూ వెస్టిండీస్ తో టెస్టు మ్యాచ్ మధ్యలోనే ఈ ప్రకటన వచ్చింది. అయితే అంతకంటే ముందే నాకు ఈ విషయం గురించి తెలుసు. నాకు దక్కిన గొప్ప గౌరవం, అతిపెద్ద బాధ్యత. వన్డేల్లో టీమిండియాను ముందుకు నడిపించడానికి ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నా. గత కొన్ని నెలలుగా నా జీవితం కొత్తగా మారిపోయింది. భవిష్యత్తులో జట్టును గొప్పగా ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తానని Shubman Gill తెలిపాడు. మూడు ఫార్మెట్లలోనూ నాయకత్వం వహించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపాడు. ఇక రోహిత్ శర్మ గురించి ప్రస్తావిస్తూ రోహిత్ బాయ్లో ఎన్నో గొప్ప గుణాలు ఉన్నాయి. వాటిని వారసత్వంగా నేను స్వీకరిస్తా. ముఖ్యంగా ఎలాంటి పరిస్థితుల్లోనైనా ప్రశాంతంగా ఉండడం, డ్రెస్సింగ్ రూమ్ లో ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించడం రోహిత్ లో నాకు నచ్చే గుణాలు. ఈ రెండింటిని నేను తప్పకుండా కొనసాగిస్తా అంటూ Shubman Gill పేర్కొన్నాడు. కాగా వెస్టిండీస్ తో తొలి టెస్టులో ఇన్నింగ్స్ నూట నలభై పరుగుల తేడాతో గెలిచిన టీమిండియా అక్టోబర్ పది పద్నాలుగు మధ్య అంటే రేపటి నుంచి రెండో టెస్టు ప్రారంభం కానుంది. ఇక ఆ తర్వాత టీమిండియా అటు టీ ట్వంటీలు ఇటు వన్డేల కోసం ఆస్ట్రేలియాకు బయలుదేరి వెళ్లనుంది.